Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఆద్య సీనుల పెళ్లితో ఇక కుటుంబం మొత్తం షాక్ అయిపోతారు. జానకి అయితే ఆద్య చంప పగలు కొడుతుంది, ఎలా ఈ పని చేశావు అని. ఊరి జనం మొత్తం కూడా తల్లి బుద్ధులు ఎక్కడికి పోతాయి, తల్లి అప్పుడు జానకమ్మ పెళ్లి చేసుకోవాల్సిన అతన్ని పెళ్లి చేసుకొని ఊరి నుంచి పారిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి రామలక్ష్మి మెడలో తాళి కట్టాల్సిన వాడితో తాళి కట్టించుకొని ఇప్పుడు రఘురాం గారి పరువు ఊరి మొత్తం మధ్యలో తీసింది అని అందరూ కూడా ఆద్యని తిడుతూ ఉంటే ఆద్య ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక సీను మాత్రం ఆద్యని చూసి చాలా బాధపడతాడు. ఇక ఇంతలోకి పద్మ, అన్నయ్య వీళ్ళిద్దరూ దొంగచాటుగా వెళ్ళి మూడు ముళ్ళు వేసుకొని వస్తే ఈ పెళ్లి జరిగిపోయిందని ఎలా అనుకుంటాం? ఇప్పుడే దాని తాళి తెంచి రామలక్ష్మితో వీడితో తాళి కట్టిస్తాను అంటూ పద్మ ఆవేశంగా వెళ్ళి ఆద్య మెడలో తాళి తెంచబోతూ ఉంటే ఒక్కసారిగా రామలక్ష్మి పద్మ చేయి పట్టుకొని ఆపుతుంది. ఏంటే ఏం చేస్తున్నావు? ఆ తాళిని నువ్వు తెంచుతావా? నేను తెంచకపోతే? అత్తయ్య అలా ఎలా చేస్తారు? సీను బావ ఆద్య ప్రేమించుకున్నారు, అందుకే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇందులో ఆద్యని ఎందుకు మీరందరూ తిడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అయినా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని వచ్చినంత మాత్రాన నాకేమీ కోపంగా లేదు. అలా అని నాకు పెళ్లి జరగకుండా ఉండదు కదా. మరి అలాంటప్పుడు ఆద్య మెడలో తాళిలా తెంచుతారు? అలా తెంచితే సీను బావకే తప్పొస్తుంది. ఆ విషయం మీకు తెలీదా? ఒసేయ్ పిచ్చిదానా, ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఈ మూడు ముళ్ళు పడాల్సింది నీ మెడలో, అలాంటిది వాడు దీని మెడలో కట్టాడు. నీకు బాధగా అనిపించట్లేదా అని అనగాలనే ఇక రామలక్ష్మి, లేదత్తయ్య నాకేమీ బాధగా లేదు, దయచేసి ఆద్య మెడలో తాళిని వదలండి, వదలండి అత్తయ్య అని వెనకాలనే ఇక పద్మ, ఏంటన్నయ్య ఇది పిచ్చిదానిలా మాట్లాడుతుంది, ఇంకా వీళ్ళిద్దరినీ నువ్వు క్షమిస్తే మాత్రం నేను ఎప్పటికీ ఊరుకోను అని పద్మ అంటూ ఉంటే ఇక ఆద్య పెదనాన్న అని అంటుంది. మాట్లాడద్దు, నువ్వు నాతో మాట్లాడద్దు అని రఘురామ్ అంటాడు. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇక సీను, మావయ్య ఆ పిలుపు నేను మర్చిపోయాను, అలా పిలిచేవాళ్ళు నాకు ఎవ్వరూ లేరు. అవును, మీ ఇద్దరినీ నేను ఎప్పటికీ క్షమించను. ఇక మీ ఇద్దరు నా కుటుంబ సభ్యులు కారు. ఈ మీతో మాకు ఎటువంటి సంబంధం లేదు. మీతో ఇప్పుడే ఈ క్షణానే ఊరి మధ్యలో తెగ తెంపులు చేసుకుంటున్నాను అంటూ రఘురాం ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి నాన్న నాన్న అనుకుంటూ వెనకాలే వెళ్తుంది. ఇక పద్మ అలాగే బామ్మ అందరూ కూడా ఆద్యని సీనుని చీకొడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇదంతా చూసిన ఆద్య ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీను కూడా బాధపడకు ఆద్య, ప్లీజ్ ఆద్య అని అంటూ ఉంటే ఇక జానకి, సీనయ్య ఈ అమ్మ నేనెప్పుడు కూడా నిన్ను అల్లుడిలాగా చూడలేదు, నా కన్న కొడుకుగానే అనుకున్నాను. నువ్వు నాతో అబద్ధం చెప్తావని నేను అస్సలు అనుకోవట్లేదు. నా మీద ఒట్టేసి నిజం చెప్పు. ఆద్య నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? ఆద్య తన పెదనాన్న పరువు పోయే పని ఎప్పటికీ చెయ్యదు. ఆద్య ఈ నిర్ణయం తీసుకుంది అంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో ఉండే ఉంటుంది. చెప్పు సీనయ్య, అసలు ఆద్యని నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? చెప్తావా లేదా అంటూ జానకి సీను మీద సీనుతో ఒట్టు వేయించుకుంటుంది. ఇక ఒక్కసారిగా సీను జరిగిందంతా జానకితో చెప్తూ ఉంటాడు. అత్తయ్య, అసలు ఏం జరిగిందంటే శౌర్య సార్తో కావాలనే రామలక్ష్మి తెగతెంపులు చేసుకుంది అస్మిత విషయంలో తప్పు చేశాడని. కానీ ఆ అస్మిత సార్ని అలాగే రామాని విడదీయడానికి ఇదంతా చేసింది. ఈ విషయం తెలుసుకోవడానికి ఆద్య అక్కడికి వెళ్ళింది. ఆ వీడియోతో వస్తున్న ఆద్యని శౌర్యని ప్రభాస్ అలాగే ఆదిత్య శేషు వాళ్ళు అడ్డగించి ఆ తర్వాత ఆద్యని కిడ్నాప్ చేసి శౌర్య సార్ని కత్తితో పొడిచేసి అక్కడి నుంచి పారిపోయారు. అప్పుడు ఆదిత్య శేషు ఆద్యని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకుంటూ ఉంటే ఆద్య నాకు ఫోన్ చేసింది, ఈ పెళ్లి జరగకూడదు అని. అప్పుడే ఆద్యకి నేను ఈ పెళ్లి జరుగుతుందని ఫోన్ కట్ చేశాక నన్ను కొంతమంది కిడ్నాప్ చేసి ఆద్య దగ్గరికి తీసుకెళ్లారు. అప్పుడే తెలిసింది ఆ ఆదిత్య శేషుని కిడ్నాప్ చేసి ఆద్యని పెళ్లి చేసుకుంటున్నారని. ఇక ఆద్య అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఇదంతా చేశానని నాతో చెప్పింది. ఆ తర్వాత వాళ్ళని కొట్టి అక్కడి నుంచి తప్పించుకొని మేము వచ్చాక శౌర్యకి ఫోన్ చేస్తే శౌర్య కండిషన్ సీరియస్గా ఉందని అష్మిత ఆ వీడియోని డిలీట్ చేశానని చెప్పింది. ఈ వీడియో లేకపోతే రామలక్ష్మి శౌర్యని నమ్మదు. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ నాతోనే శౌర్య పెళ్లి రామలక్ష్మి పెళ్లి జరుగుతుంది. అప్పుడు రామలక్ష్మి జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అందుకే ఆద్యకి ఈ పెళ్ళి ఇష్టం లేకపోయినా నన్ను చేసుకోవడం తనకి ఇష్టం లేదన్నా రామలక్ష్మి కోసం నాతో తాళి కట్టించుకుంది అని సీను జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా జానకి చాలా బాధపడుతుంది. ఆద్య, ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచిపెట్టావు? మీ పెద్దనాన్నతో ఇదే విషయాన్ని చెప్పొచ్చు కదా. నేను చెప్తే ఎలా నమ్ముతారు చెప్పండి అత్తయ్య? ఎలా నమ్ముతుంది అత్తయ్య? నమ్ముతుందా? ఎవరు నమ్మరు కదా పెద్దమ్మ. అందుకే నేను ఈ విషయాన్ని చెప్పలేదు. రామ శౌర్య సార్ ఒకటవ్వాలి, వాళ్ళ కోసమే నేను ఇదంతా చేశాను అని ఆద్య చెప్తూ ఉంటే ఇక జానకి ఈ విషయం గురించి రామతో అర్థమయ్యేలాగా నేను చెప్తాను. సీనయ్య, ఆద్య పదండి, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన రఘురాం అలాగే ఇంట్లో అందరూ కూడా పెళ్ళి ఆగిపోవడంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పద్మ అయితే నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ ఆద్య మీరనుకున్నంత మంచిది కాదు, అది పుట్టలో ఉన్న పాము లాంటిది, పాలు తాగి విషయమే చుమ్ముతుంది పాము, అది కూడా అంతే.
మళ్ళీ వాళ్ళమ్మ ఫోటో ఈ గుమ్మంలో తగిలించి పెట్టారు, ఇది ఎలాంటిదో కూతురు కూడా అలాంటిదే అంటూ ఫోటో తీసి ఇక రోడ్డు మీద విసిరేస్తుంది. ఇక అది చూసి రఘురాంకి కోపం వస్తుంది. కానీ రఘురాం తన కోపాన్ని తమాయించుకొని అలాగే కూర్చొని ఉంటాడు. ఇక రామలక్ష్మి ఏదైతే అదైంది, సో నాతో సీను బావ పెళ్లి జరగలేదు, ఆద్య సీను బావ పెళ్లి చేసుకున్నారు, నాకు కావాల్సింది కూడా అదే, ఈ పెళ్లి ఆగిపోయింది, కానీ ఆద్య ఎందుకు ఇలా చేసింది అని రామలక్ష్మి కూడా అనుకుంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే జానకి ఆటోలో దిగుతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఇదేంటి జానకి ఇంట్లో లేకుండా బయట ఆటోలో దిగుతుందేంటి అని అనుకుంటూ ఉంటే ఆద్య సీను కూడా ఆటోలోంచి దిగుతారు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జానకి ఆద్య సీనుని ఇంట్లోకి తీసుకొస్తుంది. రఘురాంకి చాలా కోపం వస్తుంది. ఇంతలోకి జానకి రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మ రామా, ఆద్య సీనుని పెళ్లి చేసుకున్నందుకు నీకేమైనా కోపంగా ఉందా అని వెనకాలనే, లేదమ్మా, నాకెందుకు కోపంగా ఉంటుంది, నాకు కోపంగా లేదు, అలా కూడా బాధగా కూడా లేదు, నేను సీనుబావని ప్రేమించలేదు కదా అని చెప్పేసి అంటుంది. ఒకసారిగా జానకి ఎవండి అని అంటూ ఉంటే, చూడమ్మా రామా, సీను నీ మెళ్ళో తాళి కట్టలేదని నువ్వు బాధపడట్లేదేమో, కానీ నా కుటుంబం మొత్తం బాధపడుతుంది. అవును, వాళ్ళ వల్ల ఈరోజు నేను ఊరు జనాలందరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ 25 ఏళ్ల క్రితం ఏం జరిగిందో అదే మళ్ళీ నా ఇంట్లో జరిగింది అని రఘురామ్ అంటూ ఉంటే ఇక జానకి, అది కాదండి మన ఆద్య. జానకి, ఏంటి మన ఆద్య అంటున్నావు? అది చూడు జానకి, ఆద్య సీనయ్య ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వాళ్ళతో పాటు ఉండాలి అనుకుంటే ఈ ఇల్లును దాటి నువ్వు కూడా వెళ్ళొచ్చు అని రఘురామ్ అంటాడు. ఒక్కసారిగా జానకి షాక్ అయిపోతుంది. అలాగే రామలక్ష్మి కూడా షాక్ అయిపోతుంది. ఇక బామ్మ అయితే, ఒరే రఘు, ఏంట్రా ఆ మాటలు, వాళ్ళిద్దరు తప్పు చేస్తే జానకి ఎందుకు ఇంట్లో చల్లమంటున్నావు? ఆ రోజు జానకి చెప్పింది కదమ్మా, ఆద్య ఏదైనా తప్పు చేస్తే తను కూడా ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతానని, దానికోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని వెనకాలనే ఒక్కసారిగా ఆద్య, పెదనాన్న, పెద్దమ్మ ఏ తప్పు చేయలేదు, తప్పంతా నాదే, అలాంటప్పుడు ఈ కుటుంబానికి నేనే దూరం అవుతాను, ప్లీజ్ పెదనాన్న, దయచేసి పెద్దమ్మని ఇంట్లోంచి వెళ్ళనివ్వకండి, నేను ఈ ఇంట్లో ఉండకూడదని మీరు అనుకుంటే అలాగే ఇంటి నుంచి వెళ్ళిపోతాను, ప్లీజ్ పెదనాన్న అని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఇక పద్మ వేయాల్సిన దొంగ నాటకాలన్నీ వేసి ఇప్పుడు మా అన్నయ్య కాళ్ళ మీద పడతావా, లేగవే లే అంటూ ఇక పద్మ బలవంతంగా అదని పైకి లేపి ఇక బయటికి గెంటేస్తూ ఉంటే జానకి ఒక్కసారిగా ఆ పద్మ చెయ్యి పట్టుకొని, నా కూతురు మీద చెయ్యి వేయడానికి ఎంత ధైర్యం నీకు అని అంటుంది. వదినా, అవును, ఆద్య రామలక్ష్మి ఇద్దరు కూడా నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. అలాంటి నా కూతుర్ని నువ్వు బయటికి గెంటేయడానికి ఎంత ధైర్యం నీకు జానకి అని రఘురామ్ అనగానే, ఏవండి మీరు ఆద్యని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, ఆద్య ఏ తప్పు చేయలేదు అని అనగానే ఇక రఘురామ్ అలాగే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇంతలోకి శివరాం, అవునన్నయ్యా, వదిన చెప్పింది నిజం, ఆద్య ఏ తప్పు చేయలేదు, కావాలంటే ఈ వీడియో చూడండి. ఆద్య శౌర్యకి అలాగే రామలక్ష్మికి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగించడానికి గుడి దగ్గరికి వెళ్ళింది. ఆ వీడియోని రికార్డ్ చేసుకొని వస్తున్న ఆద్యని ఆదిత్య, శేషు, ప్రభాసు కలిసి కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత ఈ పెళ్లి జరగకూడదని ఆద్య సీనుతో మెడలో తాళి కట్టించుకుంది. ఇదిగోండి అన్నయ్య, ఆద్యని కిడ్నాప్ చేసిన ఫొటోసు. సీను అక్కడికి వెళ్ళి కాపాడాడు అని వెనకాలనే ఒక్కసారిగా రఘురాం ఆ వీడియోని చూసి షాక్ అవుతాడు. ఇక ఆద్య అయితే అలాగే చూస్తూ ఉంటే, ఆద్య ఎందుకు ఈ పని చేశావమ్మా, ఎందుకు ఇలా చేశావు? పెద్దనాన్న, శౌర్యసార్ని రామలక్ష్మి తప్పుగా అపార్థం చేసుకుంటుంది. రామ అనుకున్నట్టు శౌర్య సార్ చెడ్డవారు కాదు, మంచివారు. ఆ విషయం వాళ్ళ రామకి ఎప్పటికైనా తెలుస్తుంది, వాళ్ళ పెళ్లి జరుగుతుంది. అదే సీను పెళ్లి చేసుకుంటే రామ జీవితం నాశనం అవుతుంది. ప్రేమించిన వాడికి దూరమై రామ సంతోషంగా ఉండదు. అలాగే సీను కూడా. మరొకసారి సీను జీవితం కూడా నాశనం కాకూడదనే ఈ పని చేశాను. నాకు ఇష్టం లేకపోయినా సీనుతో తాళి కట్టించుకున్నాను. ఇది కేవలం రామ సంతోషం కోసమే అని ఆద్య అనడంతో ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఆద్య మంచితనాన్ని తెలిసి ఇక రఘురామ్ అయితే ఆనందపడిపోతాడు. సో ఫ్రెండ్స్, మనస్పర్ధలన్నీ తొలగాయి. మరి రామలక్ష్మి ఇదంతా నమ్ముతుందా? శౌర్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.